Question number one, ప్రవేశిక భారత రాజ్యాంగంలో భాగం కాదని అభిప్రాయపడ్డ రాజ్యాంగ పరిషత్ సభ్యుడు ఎవరు? Answer Mahavir Tyagi. Question number two, ప్రవేశికను భారత రాజ్యాంగానికి కీనోట్గా అభివర్ణించినది ఎవరు? Answer Ernest Barker. Question number three, భారతదేశ పౌరసత్వం గురించి రాజ్యాంగం ఎన్నో భాగంలో వివరించారు? ఆన్సర్ రెండవ భాగం. క్వశ్చన్ నెంబర్ ఫోర్, భారత రాజ్యాంగం ఎన్ని రకాల పౌరసత్వాలను కల్పిస్తుంది? ఆన్సర్ ఒకే రకం. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, భారత పౌరసత్వ చట్టం ఎప్పుడు అమల్లోనికి వచ్చింది? ఆన్సర్ పంతొమ్మిది వందల యాభై ఐదు. క్వశ్చన్ నెంబర్ సిక్స్, రాజ్యాంగంలో ఏ ప్రకరణలు పౌరసత్వ చట్టాన్ని వివరిస్తున్నాయి? ఆన్సర్ ఐదు నుండి పదకొండు ప్రకరణలు. క్వశ్చన్ నెంబర్ సెవెన్, భారతదేశంలో ఏ తేదీ తర్వాత జన్మించిన వ్యక్తులకు జన్మత భారత పౌరసత్వం లభిస్తుంది? ఆన్సర్ జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై తర్వాత. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, ఒక వ్యక్తి అవిభక్త భారతదేశానికి వెలుపల జన్మించి ఉంటే ఆ వ్యక్తి ఎప్పుడు భారత పౌరుడిగా గుర్తింపు పొందుతాడు? ఆన్సర్ ఆ వ్యక్తి తండ్రి జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నాటికి భారత పౌరుడై ఉండాలి. క్వశ్చన్ నెంబర్ నైన్, ఏ విదేశీయుడైనా భారత పౌరసత్వాన్ని పొందాలంటే కనీసం ఎన్ని సంవత్సరాల పాటు భారతదేశంలో నివసిస్తూ ఉండాలి? ఆన్సర్ పది సంవత్సరాల పాటు. క్వశ్చన్ నెంబర్ టెన్, సహజ పౌరసత్వము పొందు వ్యక్తి కనీసం పది సంవత్సరాల పాటు భారతదేశంలో నివసించి ఉండాలి అనే నియమం ఏ దేశాలకు వర్తించదు? ఆన్సర్ కామన్వెల్త్ దేశాలకు.